Pawan Kalyan కలిసినప్పుడు తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనంతో ఎంత అనుభూతి పొందుతామో అంతకు మించి అనుభూతిని పొందానన్నారు కమెడియన్ పృథ్వీరాజ్. భజన అనుకుంటే అనుకోండి, కానీ పవన్ కళ్యాణ్ను చూసిన వెంకన్న స్వామిని చూసిన ఒకటేనన్నారు. janasena కండువా కప్పుకున్నాక మొదటిసారి షూటింగ్లో పాల్గొనేందుకు అమలాపురం వచ్చానన్నారు. వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రకృతిని దోచుకోవడంతో ప్రకృతి తిరగబడిందని, కల్తీ మద్యం తాగి ఎంతో మంది అనారోగ్యాల పాలవుతున్నారన్నారు. కొంతమంది చనిపోతున్నారన్నారు. వైన్ షాపుల్లో ఫోన్ పే, గూగుల్ పేలు కాకుండా క్యాష్ మాత్రమే తీసుకుని ఎలక్షన్ కోసం దాచిపెడుతున్నారన్నారు. టీడీపీ, janasena రెండు జెండాల కలయికతో శాంతికి, సంక్షేమానికి, మహిళల భద్రతకు, రైతుల భరోసాకు, కుల మతాలకు అతీతంగా ముందుకు పోవడం శుభ పరిణామం అని వ్యాఖ్యానించారు. గత ఎన్నికల విషయాన్ని దృష్టిలో పెట్టుకుని వైఎస్ఆర్సీపీ నేతలు why not 175 అని మురిసిపోతున్నారని, ఈసారి 175 పక్కన 5 తీసేస్తే 17 మిగులుతాయని ఎద్దేవా చేశారు. వచ్చే ఎన్నికల తర్వాత సంక్రాంతికి గంగిరెద్దుల వాళ్లతో పాటు అంబటి రాంబాబుని కూడా పిలవచ్చని, 1 లక్ష రూపాయలు రెమ్యూనరేషన్ కూడా ఇవ్వచ్చన్నారు. వీళ్ల నోటి నుంచి ఎప్పుడు పవన్ కళ్యాణ్ కు 3 పెళ్లిళ్లు 2 చోట్ల ఓడిపోయారంటున్నారని, ఆయన 3 పెళ్లిళ్లు చేసుకోవడం వల్ల పోలవరం ఆగిపోయిందా అని ప్రశ్నించారు. 2 చోట్ల ఓడిపోవడం వల్ల అమలాపురం రోడ్ల అభివృద్ధి ఆగిపోయిందా అన్నారు. వైఎస్ఆర్సీపీ నేతలు ప్రకృతిని దోచుకోవడంతో ప్రకృతి తిరగబడిందని చెప్పారు. పవన్ కళ్యాణ్ విశాఖపట్నం వస్తే ఎయిర్పోర్ట్లో janasena party కార్యకర్తలకు మధ్యవేలు చూపించిన రోజాను జన సైనికులు అసలు వదిలిపెట్టరన్నారు. రాబోయే janasena టీడీపీ కూటమి 136 అసెంబ్లీ స్థానాల్లోనూ 21 ఎంపీ స్థానంలోని ఘన విజయం సాధిస్తుందని ధీమాను వ్యక్తం చేశారు. pawan kalyan 2 రోజులు వస్తేనే మీకు తడిచిపోతుంది, ఇక పర్మనెంట్ గా వస్తే మీ సంగతి ఏంటి అని అన్నారు.